హరహర మహాదేవ శంభో శంకర. ద్వాదశ జ్యోతిర్లింగాల వీడియోస్ని వరుసగా మనం పోస్ట్ చేస్తూ ఉన్నాం కదండి. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారంఅమరేశ్వరం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారంఅమరేశ్వరం యొక్క కథను గురించి, చరిత్రను గురించి తెలుసుకుందాం. అమరేశ్వరం, ఓంకారేశ్వరం, మమలేశ్వరం ఈ విధంగా ఈ దేవాలయానికి అనేక నామాలు కలవు. ధర్మము, అర్థము, కామము, మోక్షములలో నాలుగవదైన మోక్షం కలగాలంటే ఓంకారాన్ని నిరంతరం జపించి నాలుగవ జ్యోతిర్లింగమైనటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి అని చెబుతారు. అసలు ఈ జ్యోతిర్లింగం ఆవిర్భవించడానికి కారణమేంటి? ఓంకారం, మమలేశ్వరం రెండు జ్యోతిర్లింగాల లేక ఒక జ్యోతిర్లింగమా? ఇలా అనేక సందేహాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివపురాణం ఆధారంగా జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము నారద మహర్షి శివుణ్ణి దర్శించుకోవడానికి కర్ణాటకలో ఉండే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అదే సమయంలో శివాభిషేకం కొరకు వింధ్య పర్వతరాజు అక్కడికి వచ్చి శివుడిని పూజించాడు. శివపూజ అనంతరము వింధ్య పర్వతరాజు నారద మహర్షిని గౌరవించి తనకు కొన్ని సందేహాలు ఉన్నాయని వాటిని తీర్చాలని కోరతాడు. ఈ లోకంలో నాకన్నా గొప్ప పర్వతం ఏదైనా ఉన్నదా అని అడిగాడు. అందుకు బదులుగా నారదుడు, నువ్వు చాలా గొప్పవాడివి, కానీ మేరు పర్వతం నీకన్నా పొడవైనది మరియు గొప్పది అని పలికాడు. అంతేకాకుండా మేరు పర్వతం పైన సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నాడు అని, శివునికి నిలయం కాని వారు ఎంత గొప్పవారైనా కూడా వ్యర్థులే అని పలికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు వింధ్య పర్వతరాజు తన వద్ద శివలింగం లేదని గ్రహించి ఎలాగైనా శివుడిని ప్రసన్నం చేసుకోవాలని భావించి ఒక పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగమున ఓంకారం అనే అక్షరాన్ని రాసి పూజించి 6 నెలల పాటు మహా తపస్సు చేశాడు. వింధ్య పర్వతరాజు తపస్సుకు మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు పర్వతరాజు తాను అందరికన్నా గొప్పవాడిని కావాలని, ఎంత ఎత్తైనా కూడా పెరగాలని, అంతేకాకుండా నా పర్వతం పైన నీవు జ్యోతిర్లింగంగా వెలసి ప్రజలను ఆశీర్వదించాలి అని కోరతాడు. అనంతరం శివుడు తదాస్తు అని పలికి నీవు కోరిన కోరికలను ప్రసాదిస్తున్నాను అని, ఈ కొండను నర్మదా నది రెండు బాలుగా విభజించింది కనుక ఒక భాగం పైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా, రెండవ భాగం పైన అమరేశ్వర జ్యోతిర్లింగంగా వెలుస్తాను అని వరం ఇచ్చాడు. ఈ ఓంకార అమరేశ్వర లింగాన్ని దర్శించి భక్తితో పూజించిన లేక ఈ కథను శ్రద్ధతో విన్న వాళ్ళకి పునర్జన్మ ఉండదు, అనగా మోక్షం పొందుతారు అని వరమిచ్చాడు పరమశివుడు.
ఈ క్షేత్రము నర్మదా నది ఒడ్డున ఉంది. అటువంటి నర్మదా నది గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నర్మదా నది యొక్క దర్శనం చేతనే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. నర్మదా నది తీరాన పితృకార్యం చేసినట్లయితే పితృదేవతలకు ఉత్తమ గతులు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రతి 12 సంవత్సరాలకు పుష్కరాలు జరిగే నదులలో నర్మదా నది కూడా ఒకటి. ఇక్కడ ఈ కొండను నర్మదా నది రెండు బాలుగా విభజించింది కనుక ఒక భాగం పైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా, రెండవ భాగం పైన అమరేశ్వర జ్యోతిర్లింగంగా స్వామివారు దర్శనమిస్తారు. ఓంకారంఅమలేశ్వరం క్షేత్రము మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగము ఉంది. ఓంకారేశ్వర క్షేత్రము ఉజ్జయిని నుంచి 140 కిలోమీటర్లు మరియు ఇండోర్ నుంచి 77 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ఈ క్షేత్రం చేరుకోవడానికి బస్సు, రైలు మరియు విమాన మార్గాలు కూడా ఉన్నాయి. రైలు మార్గాల ద్వారా తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా ఇండోర్ రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ నుంచి బస్సు లేదా క్యాబ్ ద్వారా 77 కిలోమీటర్లు ప్రయాణించి ఓంకారేశ్వర క్షేత్రాన్ని చేరుకోవచ్చును. విమానాశ్రయాల ద్వారా అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా ఇండోర్లోని రాణి అహల్యాబాయ్ ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడ నుంచి బస్సు లేదా క్యాబ్ ద్వారా 77 కిలోమీటర్లు ప్రయాణించి ఓంకారేశ్వర క్షేత్రం చేరుకోవచ్చు. ఇక్కడ దర్శన వేళల విషయానికి వస్తే
ఉదయము 5 గంటల నుంచి మధ్యాహ్నము 2 గంటల 50 నిమిషాల వరకు, తిరిగి సాయంత్రము 5:15 నుంచి రాత్రి 9:30 వరకు ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగంగా పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి ఓంకారంఅమలేశ్వర క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.